మా దృష్టికి తీసుకురండి. అక్కడ ఐకేపీ ఎవరైతే మహిళా సంఘాలు ఉన్నాయో వాళ్ళతోని డబ్బులు ఇప్పించి మళ్ళీ వాళ్ళకి ఇచ్చే విధంగా రాపిచ్చి ఫస్ట్ మొదటి లక్ష మీకు ఇచ్చి మొదలు పెడితే ఆటోమేటిక్గా అంటే త్వర త్వరగా డబ్బులు పడతాయి మీ అకౌంట్లో. ఒకవేళ అకౌంట్లు లేకుంటే గ్రామాధ్యక్షులు కానీ మండలాధ్యక్షులు కానీ చూసి వాళ్ళకి అకౌంట్లు ఓపెన్ చేపించాల్సిన బాధ్యత మీ పైన ఉన్నదని తెలుపుతున్నా. ఓపెనింగ్కి ఏమైనా డబ్బులు పడ్డా కూడా వందనో రెండు వందలు మూడు వందలు ఎన్నైనా కూడా నాకు ఫోన్ చేయండి, నేనన్నా ఇస్తాను, పర్లేదు. వాళ్ళకి ఎవరైతే అకౌంట్ లేదో అమ్మలకు అకౌంట్ ఓపెన్ చేయాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది. కాబట్టి ఆ చెల్లెమ్మకు ఆ సోదరిమణులకు ఎవరికైనా కష్టాలు ఉంటే తప్పనిసరిగా మనం ముందుకు పోదాం. ఇంత చక్కటి అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకుందాం. నాయకులందరూ కూడా నా కోసం కష్టపడ్డారు, ఆ నాయకులను మళ్ళీ గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా నా పైన ఉంది. ఈరోజు ప్రోటోకాల్ లేక కింద కూర్చున్న నాయకులందరికీ కూడా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజలతో ఉండండి, ప్రజలతో మమేకమై ఉండండి, వాళ్ళ కోసం పనిచేయండి. తప్పనిసరిగా వాళ్ళు గుర్తిస్తారు మనల్ని. నన్ను ఎట్లయితే గుర్తించిండ్రో తప్పనిసరిగా నా పైన ఎంతైతే నమ్మకంతో నాకు వేసి గెలిపించిండ్రో వారికి వాళ్ళని మిమ్మల్ని కూడా గెలిపించుకుంటారనే విశ్వాసం నాకు ప్రగాఢ విశ్వాసం ఉన్నది. కాబట్టి ఈరోజు తీసుకునే అమ్మలందరికీ, చెల్లెమ్మలకు, సోదరులకు, సోదరిమణులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, అలాగే ముఖ్యంగా మహేష్ గౌడ్ వాళ్ళ టీం సభ్యులకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే చక్కటిగా అన్ని అరేంజ్ చేసి మీకు పట్టాలు ఇప్పించేదానికి అన్ని కార్యక్రమాలు ముందు తీసుకున్నాడు కాబట్టి ఆ సభ్యులందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నా. Thank you. జై హింద్, జై కాంగ్రెస్.